మనం ఇప్పుడు ఏం తయారు చేసుకోబోతున్నామో తెలుసా? Welcome to my channel Bhagyalakshmi YouTube channel. చేపల ఫ్రై చేసుకుందాం. ఎలా చేసుకోవాలో సింపుల్ మెథడ్స్తో చూపిస్తా రండి. చేపల ఫ్రై రండి. కావాల్సిన పదార్థాలు: కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియా పౌడర్, కార్న్ఫ్లవర్, శనగపిండి, సాల్ట్, పసుపు, నిమ్మకాయ. ఎలా మ్యారినేట్ చేసుకోవాలో చూపిస్తాను. కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్, సాల్ట్ తగినంత, పసుపు, కార్న్ఫ్లవర్, శనగపిండి ఒక spoon, half spoon cornflour, 1 spoon శనగపిండి, రెండు కలిపి మిక్స్ చేసుకొని వేసుకోవాలి. నిమ్మకాయ పిండి వేసుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మ చెక్క సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ వాటర్ పోసుకొని మ్యారినేట్ చేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా red colour, optional red colour. ఈ విధంగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ వాటర్ పోయినాక ఆయిల్ పోసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కని పీసు వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్క చేప ముక్క వేసుకోవాలి. సిమ్లో వేపుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి చేసుకుంటే ఇలా నిదానంగా ఉడుకుతాయి. ఒక 5 మినిట్స్ మగ్గితే ఉడికితే ఈ బుడగలన్నీ పోతే ఫిష్ ఉడికినట్టు. అమూల్ సౌండ్ ఇదిగో ఈ విధంగా బబుల్స్ తగ్గాక ఇలా టిష్యూ పేపర్లో వేసుకుంటే ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది. ఇంకో ఆయిల్ వేసుకుందాం.
అంటే
చేపల ఫ్రై రెడీ. టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో రండి. నిమ్మకాయ పిండుకోవాలి ఫస్ట్. వేడిగా ఉంది. పర్ఫెక్ట్, బాగా కుక్ అయింది. సూపర్గా ఉంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.